ఆహారం అయితే కల్తీ పోయేను పైకి తిన్న ప్రతి శాల్తీ. కల్తీ లేని ఆహారంతోనే అనారోగ్యం లేని జీవితం. జనానికి అన్నింటికన్నా ముఖ్యమైనది భోజనం. నేడు ఆహారాన్ని అమ్మి ఆహా అనిపించే ఆకాశ సౌదాలు, ఆహా అనిపించే నవరత్నాలతో కూడిన ఆహారాలు ఆహారాలు అమ్మే గడే గడిస్తున్నారు. అది సంతోషమే, అది వారి కష్టార్జితము కాబట్టి. కానీ ఆ కష్టార్జితము కాకూడదు. ఆహారాన్ని కలుషితం చేసి, కల్తీ చేసి, అనారోగ్యకర దినుసులు రంగు రుచి వాసనకే వేసి వెయ్యి రకాలుగా వండి మిగిలినవి నిల్వ చేసి దాన్ని వేడి చేసి విలువ చేర్చి వడ్డించే అనేక మంది వ్యాపారులు వ్యాపార విలువలకు తిలోదకాలు ఇస్తున్నారు. నేటి కోటి అనారోగ్య అనారోగ్యాలకు శతకోటి అనాగరిక స్వార్థ దోపిడీ ఆలోచనలే కారణం. చాలామంది మాకు ఏ చెడ్డ అలవాటు లేకున్నా ఈ రోగాలేంటో అంటారు. జంకు లేకుండా ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా, ఏది పడితే అది తినేస్తుంటే మద్యం, ధూమపానాలే కాదు, ఈ జంక్ ఫుడ్ కూడా మానాలి.